ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం లక్ష్మీనగర్లో రెండు వందల నలభై మూడు అక్రమ మద్యం బాక్సులను seb అధికారులు స్వాధీనం చేసుకున్నారని ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ర సునీల్ అన్నారు. ఈరోజు దర్శి seb కార్యాలయం దగ్గర ప్రకాశం జిల్లా ఎస్పీ మాట్లాడారు. రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికలకు మద్యం అక్రమంగా సరఫరా చేయరాదని చెప్పారు. అక్రమ మద్యం నూట ఎనభై ఎంఎల్ల పదకొండు వేల ఎనిమిది వందల ఒక బాటిల్స్ను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ ప్రత్యేకంగా వివరించారు. పోలీసు అధికారి సుందరరామయ్య పక్కా సమాచారంతో అక్రమ మద్యాన్ని పట్టుకున్నారని ఎస్పీ చెప్పారు. అక్రమ మద్యాన్ని పట్టుకున్న పోలీసులను ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ వెంట A S P Nageswararao, crime A S P Sridhar, D S P Ashok Vardhan, excise C I Sundararamaiah మరియు పోలీసులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.